Hi friends, all India Telugu truck vlogs, మీ ప్రశాంత్ ఫ్రెండ్స్. మనకు ఈ రెండు రోజుల నుంచి మనకు లోడింగ్ ఏం దొరకలేదు. ఈరోజు మనకు లోడింగ్ దొరికింది. ఇక్కడ నుంచి రాజమండ్రి నుంచి కడిపి, రాజమండ్రి పక్కన కడిపిలంక, కడిపిలంక నుంచి మనకు చెట్లు లోడ్ అవుతుంది, మొక్కలు లోడ్ అవుతుంది. మనకి ఇక్కడ నుంచి రాజమండ్రి రాజమండ్రి నుంచి మనకు మధ్యప్రదేశ్ అన్లోడింగ్ పాయింట్ ఇచ్చారు. మనం ఇక్కడ నుంచి మనకు మొక్కలు లోడ్ అవుతుంది. ఇక మనకు సాయంత్రం ఐదు గంటల ఐదు అవుతుంది కావచ్చు మనకు లోడ్ అయ్యేసరికి. మనము ఇప్పుడు మొక్కలు ఇట్లా అన్ని చూపిస్తాం మీకు, చూడండి ఫ్రెండ్స్. మాకు ఇక్కడ లోడ్ అయింది.
చెక్క
ఒక అన్న ఎన్ని ఎన్ని మొక్కలు వేసారండి ఇక్కడ? ఇప్పుడు ఐదు ఐదు వందలు అవి మనకు ఐదు వందల మొక్కలు పడ్డాయి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మన ఇంటి ముందర పెట్టుకుంటే పందిరి లాగా ఇట్లా పందిరి మీద పందిరి వేయకుండా పర్లేదు, ఇది పెట్టుకుంటే మనకు పందిరి లాగా అయిపోతుంది.
ఉందా?
ఈ చెట్లు ఇట్లా తీగ పారుతుంది. ఈ చెట్లు వేశారు ఇక్కడ నుంచి. ఈ అన్న వాళ్ళు మనకు లోడ్ చేశారు, ఇంతమంది వచ్చారు ఈ రోజు.
కొత్త బండి, అందుకే సీట్ తీసి పెట్టమని చెప్పిన.
ఈ అన్న ఈ అన్న అన్న ఏం పేరు అన్న? నీ పేరు వెంకటేష్ అన్న.
సీట్ తీసి పెట్టు, చెక్క బయటకు ఉండాలి.
ఈ అన్న వాళ్ళు ఇట్లా మనకు లోడ్ చేస్తున్నారు ఇలా. ఏ టైం అయితే అన్న లోడ్ అయ్యేసరికి?
ఓకే
సాయంత్రం ఐదు అవుతుందా?
ఓకే అండి.
చూడండి ఫ్రెండ్స్, మనకి ఇట్లా లోడ్ అవుతుంది. ఇవన్నీ పూల మొక్క తోటలు, ఇవన్నీ మొత్తం రాజమండ్రి ఈ ఈ కడిపిలంక అంటేనే మొక్క తోటకి ఇది పూల మొక్కలకు బాగా ఫేమస్ ఇది.
మధ్యప్రదేశ్.
చూడండి. ఆ అవును, ఇవన్నీ కొబ్బరి మొక్కలు, ఇవి జామ మొక్కలు, మామిడి మొక్కలు, నిమ్మకాయ, బత్తాయి, ఆ ఇది నేరేగాయ చెట్లు, నేరేగాయ చెట్లు చెట్లు కూడా ఫ్రెండ్స్, జామ మొక్కలు.
రేగి రేగి జామ బత్త.
ఆ బత్తాయి చూడండి ఎట్లా లోడ్ చేస్తున్నారో వాళ్ళు. ఇక్కడ ఒక బండి వచ్చింది. ఇవే మొక్కలు మీకు పర్ఫెక్ట్ గా చూపిస్తా చూడండి. ఇట్లా వస్తుంది ఇది.
ఇది పాదు పాకిస్తాను అందంగా ఉంటుంది.
ఇంకా మూడు అంటున్నాయా?
పాదు పాకిస్తాను
ఆహా, కొంచెం పందిరి మీద బాగుందా
నాలుగు
పన్నెండు మామూలుగా దేనికి
ఏంది? పనసకాయ చెట్టు ఇది, పనసకాయ చెట్టు ఫ్రెండ్స్, ఇది పనసకాయ చెట్టు చూడండి.
పనస చూడు పనస
ఆ కాయలు లేవేంది ఇప్పుడు?
కాయలు అప్పుడే కాయవండి, సీజన్ కాదు, సీజన్ కాదు.
ఇప్పుడు సీజన్ కాదు కదా. అది పనసకాయ చెట్టు ఫ్రెండ్స్ ఇది.
ఇప్పుడు మామూలుగా మా ఇగో మా ఆయనే పంపదు.
ఆ
అవు మా మాయనే
అదంతా లోడ్ వాళ్ళు వాళ్ళు లోడ్ చేస్తున్నారు వాళ్ళ డీసెంట్ గా. హాయ్ చెప్పు. చూడండి ఫ్రెండ్స్, మనకి మొత్తం పూల తోట చూడండి.
దగ్గరైనా ఇది ఇప్పుడు పోయేది
చూడండి,
కిలోమీటర్ పైన
ఇది మొత్తం పూల మొక్కలు ఇవన్నీ
మధ్యాహ్నం వరకు అయిపోద్ది అండి లోడు.
చూడండి ఫ్రెండ్స్.
పాయింట్లు ఎక్కడెక్కడ దగ్గర అయితే
మొత్తం ఈ ఈ కడిపిలాక మొత్తం కొబ్బరి తోటలు మొత్తం మొక్క, మీకు ఏ చెట్టు ఈ చెట్టు దొరకదు అన్నట్టు ఉండదు మొత్తం చూడండి. ఈ సపోర్ట్ చెట్లు ఇవి, సపోర్ట్ అవి చూడండి.
ఒకటి
వాళ్ళు ప్రతి ఒక్కరూ కష్టపడే వాళ్ళే. కొబ్బరి మొక్కలు ఇవి, గుత్తి పూలు అవి.
ఈ గుర్తులు
రైట్ రైట్, గుత్తి పూలు. ఆ పనసకాయ, పనస చెట్లు. అసలు అసలు ఈ చెట్టు ఇదేం చెట్లు అన్న? సైప్రస్.
ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ చూడండి ఎట్లా మొక్కలు మొత్తం ఇక తోటలే. ఆల్ ఇండియా మొత్తం ఎక్కడ బయట కంట్రీలో కూడా వెళ్ళిపోతాయి ఇక్కడ నుంచి. చూడండి మనకి ఇక్కడ పూల చూడండి, రకరకాల పూలు ఎంత బాగున్నాయి చూడండి. అమ్మా లొకేషన్ మామూలు లేదు ఇది. అబ్బా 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 ఏ సినిమా తీయచ్చు ఇలా. చూడండి ఫ్రెండ్స్, ఇవి కొబ్బరి మొక్కలు. కానీ వచ్చే సంవత్సరం వరకు కాయ వస్తాయట ఈ కొబ్బరి మొక్కలు, సంవత్సరానికి వచ్చేస్తాయట. ఇది వన్ ఇయర్ అంటే వన్ ఇయర్ కి వచ్చేస్తాయి ఇవి కాయలు.
ఈ సైజ్ అయితే
ఆ ఫ్రెండ్స్ చూడండి, మనకు అవి పార్కులలో పెట్టుకునే చెట్లు అవి మొత్తం ఎట్లున్నాయో అవి లాస్ట్ కి.
అయితే
ఆడు తట్టించుకున్నాడు లాస్ట్.
ఇది మొత్తం ఈ పార్కింగ్ లా ఈ కొబ్బరి మొక్కలు మనకు సైడ్ అన్నిటికి పెట్టుకోవచ్చు. ఇవి చూడండి ఎంత బాగున్నాయి
కొద్దిగా ఈ సైడ్ కావుతే అయిపోద్దిగా.
వచ్చేస్తారు. రెండు గంటలకు వచ్చేద్దాం.
మరా.
చూడండి ఫ్రెండ్స్. ఇగో మన మామిడి చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయో మొక్కలు, అయినా ఈ చెట్లు పెట్టేస్తారట ఇక్కడ. ఇప్పుడు ఈ ఇట్లు ఉన్నా కానీ కాయలు వచ్చేస్తాయట చెట్లకి. చూడండి మామిడి మొక్కలు ఎంత మంచిగా ఉన్నాయో. ఇవి ఇవేం చెట్లనా? షోకేస్ చెట్లు అంటే ఇవి కూడా. ఇవన్నీ మొత్తం పార్కులలో పెట్టుకునే చెట్లు ఇవన్నీ. అదే అదే అవునవును. ఇది చూడండి మొత్తం ఈ కలర్ వస్తుంది ఈ చెట్టు, ఈ కలరే ఉంటుంది మొత్తం. ఇది షోయింగ్ కి పార్కులలో మన ఇంటి ముందర గార్డెన్ లా ఒక్కొక్కటి ఐదు వేలు నుంచి ఆరు వేలు ఉంటుంది ఒక చెట్టు. చూడండి మొత్తం నర్సరీలోకి వచ్చి ఇక్కడ మనకి ఒక్కొక్కటి మళ్ళీ చూడండి మొత్తం నర్సరీలో వాళ్ళ ఓనర్ క్లీన్లు ఇక్కడ చూడండి ఎట్లున్నాయో. ఫ్రెండ్స్ ఇక్కడ ముఖేష్ అంబానీ ఈ నర్సరీలో రెండు చెట్లు కొన్నాడు, ఒక కోటి రూపాయలకు రెండు చెట్లు ముఖేష్ అంబానీ. ఇదే ఇదొకటి చూడండి, వీళ్ళు వస్తున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే మనకు ఆ ముఖేష్ అంబానీ ఉన్నది ఒక చెట్టు దగ్గర దగ్గర చాలా లక్షలు లక్షలు ఇరవై పది లక్షలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఒకటి ఉంటుంది ఒక చెట్టు ఇందులో ఈ నర్సరీలో. ఇంత పెద్ద చెట్లు ఇవి అంత స్టైల్గా ఉంటాయి మనకు చూడండి కూడా. చూడండి ఆ చెట్లు చూడండి ఎట్లున్నాయి చెట్లు, ఇది తెలుగు కలర్ కలర్ అసలు ఇక ఎక్కడ ఇక ఇక్కడ దొరికిందంటే ఇక ఎక్కడ దొరకవు నాకు తెలిసే వాడికి. అంత చెట్లు ఉన్నాయి, ప్రతి ఒక్క రకం చెట్లు ఉన్నాయి. లేదు ఇది లేదు చెట్టు అన్నట్టు లేదు ఇక్కడ మొత్తం. ఇక్కడ చూడండి మొత్తం నర్సరీ చూడండి.
చూడండి మొత్తం పూల చెట్లు ఇటు సైడ్. కానీ ఈ నర్సరీలో కూడా ఇల్లులు చూడండి ఎట్లు వాళ్ళ ఓనర్ ఇల్లు. ఈ నర్సరీలో కూడా అంత మంచిగా బాగా మనం కూడా అంత మొత్తం పూల చెట్లు ఇల్లు స్టైల్గా భలే ఉంది అసలు ఇక్కడ. వీళ్ళు డే మొత్తం వర్క్ చేస్తారు. ఆ చెప్తున్నారు చూడండి, తాటి మొలకలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. తాటి ఇవి ఏం మొలకలు అన్న? ఇవి తాటి మొలకలేనా? వాషింగ్టోనియా ఫ్రెండ్స్, ఇవి వాషింగ్టోనియా అని మొలకలు. ఇవి పెద్ద పెద్ద ఉన్నాయి. ఇవి తీసుకుని డైరెక్ట్ ఫ్రీగా ఒకటే లారీ ఒక రెండు నాలుగు చెట్లు అయితే లారీ నిండిపోతుంది ఇక్కడ. ఒకటేసారి లారీ నిండిపోయిందంటే ఒకటేసారి వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్ మనకి ఇలా మొక్కలు లోడ్ చేస్తారు చూడండి. వాళ్ళు ఇట్లా గంపలలో తీసుకొచ్చుకుంటా మనకు కౌంటింగ్ ఉంటుంది అన్నట్టు. ఇవి ఈ కలరు ఇన్ని, ఈ కలర్ ఇన్ని అని కౌంటింగ్ ఉంటుంది. అవి వాళ్ళు అట్లా గంపలలో తీసుకోకుండా వాళ్ళు అట్లా లోడ్ చేస్తారు చూడండి ఎంత బాగా చేస్తున్నారు వాళ్ళు. కానీ వాళ్ళు అంతమంది ఉన్నా కానీ వర్క్ కొంచెం స్లోనే ఉంటుంది. ఎందుకంటే ప్రతి అవి రెండు వందలు, ఇవి రెండు వందలు, అవి మూడు వందలు అని ఉంటాయి. ఇక మాకు సాయంత్రం అయితే లోడ్ అయ్యేసరికి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో తోటలు అయితే, సూపర్ తోటలు ఉన్నాయి. ఇదో కలరు అదో కలరు, అసలు నేను ఎప్పుడు చూడలే ఇటువంటి తోటలు అయితే, ఇటువంటి కలర్ కలరు అసలు నేను ఎక్కడ చూడలే ఇంత మంచి చెట్లు అయినా. కానీ వాతావరణం అయితే సూపర్ ఉంది. గాలి అయినా చల్లటి గాలి, వాతావరణం అసలు ఇక్కడ ఉంటే ఏ రోగాలు ఉండవు నాకు తెలిసిన మటుకైతే. కానీ సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి రండి, వచ్చి ఒకసారి విజిట్ చేయండి ఈ తోటల్ని. కానీ ఎంత బాగుందంటే నాకైతే అసలు అక్కడ నుంచి వెళ్ళబుద్ధి కాలే, అంత బాగున్నాయి తోటలు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి ప్రతి ఒక్క చెట్టు మొక్క మీరు కొనుక్కొని వెళ్ళండి ఇక్కడ మీ ఇంటికైనా. సూపర్ ఉన్నాయి ఫ్లవర్స్. ఫ్రెండ్స్ ఇంకా మనకి లాస్ట్ వచ్చింది, లాస్ట్ పాయింట్కి వచ్చింది. ఇంకొక రెండు నెట్లు వాడితే మనకు లోడ్ అయిపోతాయి మొత్తం. ఇక అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాము. అంతా ఒక పది పాయింట్లు పన్నెండు పాయింట్లు ఇచ్చారు. తిరిగి తిరిగి ఇప్పుడు లోడు అయిపోయింది, వచ్చింది. ఇంకొక గంట పడితే ఫ్రెండ్స్ ఇక ఇట్లా మోస్తున్నారు, ఇంకా మోస్తూనే ఉన్నారు పాపం వీళ్ళైతే. చూడండి ఫ్రెండ్స్ ఇక లోడ్ అయితేనే ఉంది. ఇక వాళ్ళ తోటల నుంచి మోస్తున్నారు చూడండి. చూడండి లాస్ట్ కనుక వచ్చింది. ఇక లాస్ట్ వచ్చి మనము ఇక మళ్ళీ కాంట పెట్టుకొని వీళ్ళకు పేమెంట్ ఇట్లా లెక్క వేసి అమలు వాళ్ళకు వాళ్ళకి పేమెంట్ ఇచ్చేసి ఇక మనం బయలుదేరాలి. ఇక మన పేపర్లు వచ్చినాక బయలుదేరుతాం నైట్గా తొమ్మిది పది అవుతుంది. ఇక ఫ్రెండ్స్ మన బండి లోడ్ అయింది. అన్న కొబ్బరికాయ కొట్టిండు, వెళ్ళిపోరు మెల్లగా కొత్త బండి అని. అన్న మనకు కూడా ఆశీర్వాదం ఇచ్చిండు. ఈ అన్న మనకు అన్న లోడ్ చేసిన అన్న అయ్యా అన్ననే మనకు ఈ అన్న లోడ్ చేసాడు. ఏదున్నా మంచిగా జరగాలి, మంచిగా వీళ్ళు మంచిగా ఫస్ట్ టైం తీసుకున్నారు బండి అని మాకు ఆశీర్వదించిండు అన్న చేత్తోని. అన్న thank you అన్న, thank you అన్న. ఓకే అన్న. ఫ్రెండ్స్ మనం స్టార్ట్ అయ్యాము ఇక. మనం డీజిల్ కొట్టించుకొని ఇక ఫ్రెష్ అప్ అయ్యి ఇక బయలుదేరదాం ఇక. ఎందుకంటే మనకు ఈ నుంచి ఎనిమిది వందల కిలోమీటర్లు వస్తుంది మనకు మధ్యప్రదేశ్. ఇక నైట్ అంతా మార్నింగ్ దాకా ఇక వెళ్ళిపోతాం ఇక, నాన్ స్టాప్ వెళ్ళిపోతాం. ఎందుకంటే మొక్కలు కదా, మొక్కలు వేడికి కొంచెము అదవుతాయి. ఇక నాన్ స్టాప్ వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ మనము. ఇప్పుడు మనము ఇప్పుడే కడిపిలంక దాటాము. నెక్స్ట్ వచ్చేది రాజమండ్రిలో మనం డీజిల్ పోసుకొని ఇక మనము కొన్ని అమౌంట్ చిల్లర తీసుకొని చేతి ఖర్చులకు ఇక వెళ్ళిపోదాం, బయలుదేరదాం. చలో ఫ్రెండ్స్ మనం గోదావరి బ్రిడ్జ్ మీద ఉన్నాం ఇక, వెళ్తున్నాం ఇక. చూడండి గోదావరి నైట్ ఏం కనబడది. ముందర ఇక్కడ నాయి ఇక తింటాం ఇక, తినేసి బయలుదేరుతాం ఇక. ఏం తినలేదు ఇక, మార్నింగ్ తిన్నదే. ఫ్రెండ్స్ ఇంకా మనము ఛత్తీస్గఢ్ బార్డర్లో ఎంటర్ అవుతాం ఇక. మన భద్రాచలం దాటి ఎనభై కిలోమీటర్లు వచ్చినాం. ఇక నైట్ ఇక వీడియో తీద్దాం అనుకుంటే బాబాయ్ వాడుకున్నాడు, ఇక నేను నడుపుకుంటూ వచ్చిన. ఇక నేను ఒక్కరిని తీయరాదని ఇక ఇప్పుడు నేను ఇక కొంచెం అయితే బాబాయ్ తీసుకుంటాడు. ఈ ఛత్తీస్గఢ్ కొంచెం అయితే ఇంకొక పది కిలోమీటర్లు పది కిలోమీటర్లు ఉంటుంది బాబాయ్. పది కిలోమీటర్లు అయితే మనము ఇక ఛత్తీస్గఢ్ బార్డర్లో వెళ్తాం. కొంచెం మీ లొకేషన్స్ సూపర్ ఉన్నాయి, తాటి చెట్లు ఇటు భలే ఉన్నాయి. అటు చూపి బాబాయ్ ఆ తాటి చెట్లు ఇల్లు మొత్తం ఇటు వేరే అసలు ఇల్లులైనా ఎవరైనా మనుషులైనా డిఫరెంట్గా ఉన్నాయి. ఇటు ఇల్లు చూపి, ఇల్లు చూడండి ఫ్రెండ్స్. ఇప్పటికి అసలు ఇటు మనుషులు ఉన్నారు మొత్తం ఇల్లులైనా. చూడండి ఫ్రెండ్స్ ఛత్తీస్గఢ్ ఇంకా దాటలేం మేము, ఇంకా పోతూనే ఉన్నాం. రోడ్ అయితే ఘోరంగా ఉంది. ఇటు సైడ్ పొలాలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పోస్తున్నారో.
ఇంకా మనకు ఇంకొక ఐదు వందల కిలోమీటర్లు ఉంది మనకు. పోతూనే ఉన్నాం ఇక. ఇక్కడ బస్సులు, ఆర్టీసీ బస్సులు, ఇక్కడ ఆర్టీసీ బస్సులు కాదు కానీ సర్వీసులు ఏ ఉంటాయి ఇక్కడ సైడ్. ఆర్టీసీ గవర్నమెంట్కి సంబంధించిన బస్సులు లేవు ఇటు. ఇటు పొలాలు మొత్తం మిషన్లతో కోస్తలేరు ఫ్రెండ్స్, ఇది మొత్తం చేతులతోనే కోస్తారు వెనకట్లాగా. కానీ ఊరైతే ఎక్కడో ఒక కాడ ఆ ఊ- ఆ ఊరు ఉన్నదంటే ఒక పది ఇండ్లు ఉన్నాయి అంతే. ఓ వంద ఇండ్లు లేవు, ఏం లేవు ఆ ఊరుకు. ఒక పది పదిహేను ఇండ్లు తప్ప వేరే ఇండ్లే లేవు అసలు. చూడండి పొలాలు, మొత్తం ఈత చెట్లే బాగున్నాయి బాగా. ఎవ- ఎవరు ఎట్లా వస్తుర్రో తెలుస్తలేదు, మొత్తం రాంగ్ రూట్లో వస్తుర్రు. అసలు ఎట్లా అసలు వీళ్ళకి రూల్స్ రెగ్యులేషన్స్ అనేది లేనే లేవు ఇక్కడ మనుషులకి. వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వస్తుర్రు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో జంగలి అడి చూడండి, ఇటు చూడండి ఎట్లా బాగుంది. మొత్తం ఆర్మీ క్యాంపులు ఇక్కడ సైడ్ మొత్తం ఎక్కడ చూసినా పోలీసులే. ఛత్తీస్గఢ్ సైడ్, ఛత్తీస్గఢ్లో సిఆర్పిఎఫ్ చూడండి. ఆ, లొకేషన్ వాటికి సూపర్ ఉంది ఇటు సైడ్. మొత్తం ఎటు చూసినా అడవి, అడవి మధ్యలోకి వెళ్ళి వెళ్తున్నాం కానీ లొకేషన్ మాత్రం సూపర్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ లారీలు ఎట్లా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్ రోడ్ ఎట్లుందో, కానీ పీస్ఫుల్గా ఉంది రోడ్ అయితే. ఒక్కొక్కడ పొక్కలు ఉన్నాయి కానీ ఒక్కొక్కడ డిస్టర్బ్ లేకుండా వెళ్ళిపోతున్నాం మనం అయితే. ఇక అటు మహారాష్ట్ర మీకు పోతే రోడ్లు అయితే ఘోరం ఖరాబ్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇక్కడ సైడ్ ఛత్తీస్గఢ్ మీకు అయితే స్ట్రీట్గా బాగుంది రోడ్డు. అసలు ఇక్కడ టర్నింగ్లు అనేది లేనే లేవు, మంచి సాఫ్ ఉన్న కాడికి అయితే మంచిగా ఉంది రోడ్లు అయితే.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మొత్తం అంగడి జరుగుతుంది. ఎంత ట్రాఫిక్ మొత్తం రోడ్ల మీద మొత్తం చూడండి. ఇక్కడ సంత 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 టైప్ అన్నట్టు. వీళ్ళకి వీక్లీ ఒకసారి, వారానికి ఒకసారి ఉంటుంది అన్నట్టు ఇట్లా సంతలు. చూడండి, ఇప్పపు. ఇక్కడ స్వీట్ ఎట్లా అమ్ముతారో చూడు ఫ్రెండ్స్, జిలేబీ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా సంత జరుగుతుందో. ఫుల్ జనాలు ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్ సంత ఎట్లా జరుగుతున్నదా. స్వీట్ చూడండి, బజ్జీలు, మన బోళ్ళు, ఫోన్ పౌచులు. ఇక వీళ్ళకి ఇదే పెద్ద మార్కెట్ టైప్ అన్నాడు. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం మనకు ఘాట్ సెక్షన్ తగిలింది. మొత్తం ఘాటే ఉంది చూడండి. ఎంత కిందికి డౌన్లో ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఎంత డౌన్లోకి వెళ్ళి ఎంత డౌన్ ఎక్కినాం చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఇప్పుడు చూడండి ఎంత డౌన్ ఉందో.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత డౌన్. చూడండి మన ఘాట్ సెక్షన్ ఎట్లుందో. అసలు మేము అనుకున్నది ఒకటి, మేము అయింది ఒకటి, వచ్చింది ఒకటి. కూటి కోసం కోటి విద్యలు అని పెద్దలు అన్నారు. స్టైల్ వచ్చినాక మాకు ఏర్పడ్డది బాగా. అసలు ఇందుకు ఎందుకు వచ్చినాము రాయ్యా అనిపించింది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇలా మేము కట్టి కట్టి తస్తున్నాం పోలీసులకు. ఈ కిరాయి మొత్తం ఇటే పెట్టినాం మేము. అయ్యో అంతా పోయింది కథ, గంగలు కలిసింది. కానీ అల్లుడి ఏం తప్పది, చెట్లు ఖరాబ్ అవుతాయి, పోవాలి రావాలి, ఇంకేం లేదు, అంత అయిపోయింది మొత్తం. ఇక అదే ఉరుకుడు మాది. ఆ ఉరికాడ అన్లోడ్ చేసి వాళ్ళు దావా తెగుతురు మమ్మల్ని. మళ్ళీ మధ్యలో ఇంకెన్ని తోవలు ఇట్లా ఖరాబ్ ఉన్నాయో, ఏ గాడి చెంచకు లెక్కుడు ఇలా పనులే వచ్చినట్టు అయింది. ఇక మా బాబు అయితే మగ తిట్ట పెట్టుకున్నాడు పిల్లోలే. అయ్యో నువ్వు మన పరిస్థితి ఇట్లా అయింది దోస్తులు. మంది మాటలు వాటి బార్బరం పోతే ఇంటికి వస్తారు గిల్లు కలిపేదన్న మా పరిస్థితి కట్టుంది దోస్తులు. అయ్యో రాములా ఏంది బాధ. ఈ ఊరికి ఊరికి వస్తలే, జంగాల్లో ఒక్క ఊరు వస్తలేదు, ఫిల్టర్ నీళ్ళు దొరుకుతలేవు తాగమంటే దోస్తులు. ఏం బాధ వచ్చింది మాకు, మా డ్రైవర్లకు. అన్నా డ్రైవర్ అన్నలు జర పైలో డ్రైవర్ అన్నలు అన్నా గట్ల ఆపుకోకుర్రే, జంగలల్లా గుడేళ్ళు వస్తాయి అన్నా, దండం పెడతా డ్రైవర్ అన్నలు, గిట్ట రాకురే జంగలల్లా. ఛత్తీస్గఢ్లో ఒత్తి పట్టి ఆగమవుడే మన ఏపీ తెలంగాణ. ఇక ఉన్న కిరాయి తిట్టే పెట్టుకోడు అవుతుంది అన్నలు, మాకేం మిలుగుతలే ఇలా. అయ్యో రాములా.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the Highways, and on and on we'll go. Finding life along the way, melodies we haven't played. No.
ఇక అయినా మేము నడపంది అసలు తప్పదు. ఇక మాకు ఇల్లు ఏది వెళ్ళాలన్నా మేము ఎంచుకున్నది ఇదే ఫీల్డ్ కాబట్టి ఇక మేము నడపదు తప్పది. ఇక కష్టపడాలి, ఇళ్ళనే మేము ఉన్నాం కాబట్టి. ఎందుకంటే ఇక అలవాటైన పనానికి చెప్పు దెబ్బలు అన్నట్టు మా డ్రైవర్ అన్నలకు ఇస్తే పరిస్థితులు. ఎందుకంటే వేరే పని చేయలేం, ఇక డ్రైవింగే మా లైఫ్, ఇదే డ్రైవింగ్ చేసుకుంటూ బతకాలి దోస్తులు. కానీ ఏది ఉన్నా మాకు సపోర్ట్ చేయండి, మా డ్రైవర్లు కొంచెం సాయం అయినట్టు అవుతారు. ప్రతి ఒక్క డ్రైవర్ అన్నలు కొద్దిగా రెస్పెక్ట్ అనేది ఇయ్యరు ఎవరు. పాపం వేరే రాష్ట్రాలలో అయితే మన రాష్ట్ర తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో కొంచెం అటు ఇట్లు ఉన్నారు, కానీ వేరే రాష్ట్రాల్లో అయితే మన డ్రైవర్లని ఘోరంగా చులకన చూస్తారు తెలుసా. ఘోరం పరిస్థితి. ఒక్కొక్క డ్రైవర్లు కొట్టనీకి వస్తారు, కొంచెం బ్రేక్ వేసినా లెఫ్ట్కు మన పెద్ద బండి అయ్యో మనము కొంచెం ఎదురుగా పోయినా చేసినా ఏదన్నా ఛాయ్ తాగి హోటల్ కాడ ఆపుకుందాం లెఫ్ట్ కానీ మెల్ల స్లో చేసినా కానీ వెనక్కి వెళ్ళొచ్చి వాళ్ళు దబాయిస్తారు. అరే ఎందుకు వాళ్ళు ఘోరంగా బూతులు తిడతారు, కొట్ట కొట్ట నీకు వస్తారు ఒక్కొక్కళ్ళు. కానీ ఘోరం ఉంటుంది ఫ్రెండ్స్ మా లైఫ్ అయితే. మీరు అసలు తట్టుకోలేకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో మేము ఎందుకు ఇంత అదైనాము, ఎందుకు ఇంత ఎంచుకున్నాము, కానీ మాకు తప్పలే, ఏదో మాకు ఈ పరిస్థితులు కరెక్ట్ లేక మేము ఈ ఫీల్డ్ ఎంచుకొని ఇంత అదైనా కానీ ప్రతి ఒక్క ప్లీజ్ అన్న అన్నలు ఎవరైనా కానీ దయచేసి డ్రైవర్ అన్నలు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, కొంచెం మమ్మల్ని చూడండి, మిమ్మల్ని మమ్మల్ని చూసి కొంచెం మా ముఖాలు చూడండి. ఒక్క మాకు ఒక్కరోజు కూడా ఒక పూట తిని ఒక పూట ఎండిపోతాం మేము, పరిస్థితి అంత ఘోరంగా ఉంటుంది మా డ్రైవర్లది. కానీ ప్రతి ఒక్కళ్ళు మా డ్రైవర్లకు కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం ఏమనకండి, ఎంత దూరం పోయినా కొంచెం మాకు రెస్పెక్ట్ అనేది అని. మేమేం తప్పు చేయం, మీకు ప్రతి ఒక్కరికి కడుపు నింపనీకి మేము రాత్రి పగళ్ళు కష్టపడేది. కానీ కొంచెం మమ్మల్ని చూడండి ఫ్రెండ్స్, దయచేసి మమ్మల్ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని చూడండి, మాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క వీడియో పెడితే మంచిగా చూడండి మనకి ఎట్లా ఘాట్ సెక్షన్ వచ్చిందో. ఇక మొత్తం మనకు ఘాటే ఉంటుంది, ఇక్కడ నుంచి ఇంకా ఘోరంగా ఉంటుంది ఘాట్ రాను రాను. ఆ ఘాట్లో కూడా పొక్కలు బాగున్నాయి. ఇక మాకు బండి అయితే ఘోరంగా స్లో ఉంది, డీజిల్ అయితే బాగా తాగుతుంది. అసలు మాకు ఈ ట్రిప్ అంతా లాస్ లాసే. ఇక్కడ రైట్ సైడ్లో టెంపుల్స్ ఉన్నాయి చూడండి నడి అడవిలో. కానీ ఇక్కడికి వచ్చి అందరూ మొక్కుతారు, మంచి కొబ్బరికాయలు మొక్కుతారు. మేము కూడా స్నానం చేయకుండా ఏదో దేవుడు అని లోపల మనసులో అనుకున్నాం. ఇక బయలుదేరాం, ఎందుకంటే మాకు జర్నీ కావాలి, బాగా లేట్ అయిపోయింది. అసలు ఈ ఛత్తీస్గఢ్ మీకెళ్ళి ఇద్దరు ముగ్గురు డ్రైవర్లను అడిగితే ఏం కాదు పోరి బాగానే ఉంటుంది, మేము వరకు పోయినాం మంచిగా అనిపించింది మాకు అదే అని అన్నారు. కానీ కన్నా మాకు ఈ లోపలికి వచ్చినాక బాగా రిస్క్ అయింది, బాగా రిస్క్ అవుతుంది. ఘాట్ సెక్షన్ బాగా అవుతుంది, డీజిల్ ఎక్కువ పోతుంది, డీజిల్ బాగా అవుతుంది. ఈ చూడండి సింగిల్ రోడ్డు కానీ ఘాట్ సెక్షన్ అనేది ఘోరంగా ఉంది పరిస్థితి. మా బాబాయ్ అయితే తకాయించిపోయాడు పాపం. మబ్బుల ఐదు గంటలకు మా భద్రాచలం పొద్దున బా కరెక్ట్ ఛత్తీస్గఢ్ బార్డర్ వచ్చేసరికి ఎనిమిది అయింది. అక్కడ నుంచి ఇక స్టార్ట్ నైట్ నుంచి నాన్ స్టాప్ నడుస్తూనే ఉంది మాకు. ఇక ముందరే ఇక ఇంకెట్లుంటుందో పరిస్థితి చూడాలి. ఘాట్ సెక్షన్ అయితే ఘోరంగా ఉంది. ఇక మాకు ఆన్లైన్లో అప్పుడప్పుడు లారీలు అయితే ఒకటేసారి వస్తున్నాయి, ఒక్కోసారి వస్తలేవు మొత్తానికి. ఎట్లుంది ఫ్రెండ్స్ మనకు. ఇంకా ఇక పోతూనే ఉండాలి. ఇక దగ్గర దగ్గర పోయినాక ఏ నైట్ అవుతుందో అసలు. ఈ అన్లోడ్ పాయింట్ తొందరగా చేరుకోవాలి మేము. అదే చెట్లు కదా, చెట్లు ఆ పూల చెట్లు చిన్న చిన్న చెట్లు వేసిర్రు, అవి మళ్ళీ ఖరాబ్ అయితే మా మీద వేస్తారు అన్నట్టు. వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారు, ఇంకెక్కడ ఉన్నారు మీరు, ఇంకా వస్తలేరు, తొందర రారు మీరు, మేము అన్లోడ్ చేసుకోవాలి, మాకు ఇంకా ఖరాబ్ అయితే చెట్లు అనుకుంటూ మాట్లాడారు ఫ్రెండ్స్.
చూడండి ఎంత లోతులో అంతా పైనకి ఎక్కాము ముందు నుంచి. చూడండి ఈ రోడ్ రిపేర్ అయింది, చిన్న ఉంది రోడ్డు, ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు వర్కర్ చూడు ఎంత చేస్తున్నారు, ఎంత ఘోరంగా చిన్నగా ఉందో. మన సైడ్ కాటు బండ్లు పడకుండా గదెలు ఇట్లా సైడ్ వాళ్ళు కడుతున్నారు, గోడ గోడలు కడుతున్నారు చూడండి, కోతులు చూడండి.
ఇక మనం వచ్చినాము ఈ అన్లోడ్ పాయింట్ దగ్గర దాకా వచ్చినాము. ఇక పోయి మనం అక్కడ పట్ట ఇట్లా ఇప్పేసుకొని అన్లోడ్ పాయింట్ దగ్గర పెట్టేసినాం అనుకో. అన్లోడ్.
ఫ్రెండ్స్ మనకు అన్లోడ్ అయిపోయింది మధ్యప్రదేశ్లో. ఇక్కడ రిసార్ట్స్ అవుతుందట వీళ్ళు పెద్ద ఎత్తున. మొత్తం ఇవే మనకు మన మన బండిలా చెట్లు లోడింగ్ లోడింగ్ అయినాయి, ఇవే అన్లోడ్ అయినాయి మనకు చెట్లు. ఇవన్నీ ఇవే చెట్లు మనకు మొత్తం అన్లోడ్ అయినాయి చూడండి. ఇక అయిపోయింది ఇక మనకు. ఇక లాస్ట్ ట్రిప్ ఇది ఎండ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మా బాబాయ్ మంచిగా కడుపుండా తిన్నాడు. ఇక అన్లోడ్ అయిపోయిందని సంబరం కొద్ది ముఖం అంతా కలకలలాడుతుంది. అసలు ఘోరం, అసలు అనుకున్నది ఒకటి అయింది, మేము అయింది ఒకటి అయింది. అసలు బాగా లాంగ్ అయిపోయింది. అసలు వాళ్ళు కిరాయి చెప్పింది ఒక లెక్క చెప్పారు, మాకు కిలోమీటర్ వచ్చింది ఒక లెక్క వచ్చింది. ఇక మాట్లాడాలి అది. ఈ ట్రిప్ మొత్తం లాస్ అయినాం ఫ్రెండ్స్ మేమంతా. చూడండి ఇవే చెట్లు మాకు లోడ్ అయినాయి, అన్లోడ్ అయితేనే ఉంది కానీ అట్లా అన్లోడ్ చేస్తారు వాళ్ళు.